విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో ఉత్తరాంధ్ర మాల మహానాడు అధ్యక్షులు గొల్ల ఈశ్వరరావు ఆధ్వర్యంలో ఈరోజు కొత్తవలస సర్కిల్లో ఉన్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నవంబర్ ఇరవై ఆరో దినోత్సవం సందర్భంగా కొత్తవలస మండల హెడ్ క్వార్టర్స్లో ఉన్న బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి రాజ్యాంగ తాలూకా అన్ని విషయాలపైన ఎంతో వివరంగా ప్రజలకు తెలియపరిచారు.
అందరికీ జై భీములు. ముందుగా ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగం డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా ఎస్కోట్ నియోజకవర్గంలో కొత్త వలస అంబేద్కర్ కూడల్లో ఈ కార్యక్రమం చేయడం జరిగింది.
గట్టిగా.
ఈ కార్యక్రమానికి ప్రభుత్వ ఉద్యోగులు కూడా హాజరవడం జరిగింది. రాజ్యాంగం రచించడానికి ఎంతో కష్టపడినటువంటి వ్యక్తి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు ఆరు నిమిషాల కష్టపడి మనకు రాజ్యాంగాన్ని అంది అందించారు. ఈ అందించిన మూలంగా ఈ రోజు ఈ రోజు నడి రోడ్లో మనం మాట్లాడగలిగే హక్కు మనకు కల్పించాడు. అలాగే ఓటొక్కటి ఆయుధాన్ని కూడా మనకి మహానుభావుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనకి ఇచ్చినటువంటి ఓటు కూడా అంబేద్కర్ సెలవు వల్లే మనకు వచ్చింది. అలాగే మహిళలకు రిజర్వేషన్లు కూడా అంబేద్కర్ వల్లే. ఈ రోజు చట్టసభలో మినిస్టర్లైనా మంత్రులైనా ఎవరైనా సరే అధికారంలో ఉన్నారంటే రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కుల వల్లనే ఇవాళ అందరూ కూడా లబ్ధి పొందుతున్నారని చెప్పేసి మీకు ఈ వీడియో ముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మహానుభావుడు ఎంతో కష్టపడి ఏడు మందిని కమిటీ వేస్తే అందులో అందరూ కూడా కొన్ని కారణాల వల్ల తప్పుకుంటే ఒకే ఒక వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నిలబడి ఈ రాజ్యాంగాన్ని రాసి ఈరోజు ఇచ్చినటువంటి దినం కాబట్టి డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవాన్ని ప్రతి దేశంలో ప్రతి దగ్గర కూడా ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఘనంగా జరుపుకుంటున్నారు. ఆ ఘనంగా సందర్భంగా ఈ రోజు మన కొత్తవలస సెంటర్లో కూడా ప్రభుత్వ ఉద్యోగి అయినటువంటి మనకి ఆ ఒక గౌరవమైన వ్యక్తి శ్రీనివాస గారు కూడా మనకి ఈ కార్యక్రమంలో పాల్గొనడం మనకి ఎంతో ఆనందకరమైన విషయం చెప్పగానే వచ్చినందుకు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఒక్కసారి అంబేద్కర్ని స్మరించుకుంటూ మనకి హక్కులని, ఈ రిజర్వేషన్లు అన్నీ కూడా కల్పించిన మహానుభావులకి మరొకసారి జైభీములు తెలియజేసుకుంటూ, అలాగే ఇప్పుడున్న అట్రాసిటీ మీద అట్రాసిటీ కేసులు చాలా అవుతున్నాయి. దీన్ని పార్టీ వన్ బెయిల్ ఇచ్చేసి మనకి సరైన న్యాయం చేయకపోగా పార్టీ వన్ బెయిల్ ఇచ్చి అవతల వాడికి న్యాయం జరిగేటట్టు చేస్తున్నారు. ఇప్పుడు రాజ్యాంగం దినోత్సవం సందర్భంగా రేపు రానున్న రోజుల్లో ఈ పార్టీ వన్ బెయిలు దేశం బెయిల్ ఇవ్వకుండా రద్దు చేయాలని చెప్పేసి మేము ఈ రథయాత్ర కూడా ఈ మూలంగా పార్టీ వన్ బెయిల్ కోసమే వాడవాడలా తిరిగి ప్రజల్లో చైతన్యం కల్పించి ప్రభుత్వ స్థాయికి తీసుకెళ్లి ఈ పార్టీ వన్ బెయిల్ అనేది రద్దు చేసి ప్రజలకి ఎస్సీ ఎస్టీ దళిత ప్రజలందరికీ కూడా న్యాయం చేయవలసిందిగా మేము మీడియా ముఖంగా కోరుకుంటూ ఈ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఇక్కడ వచ్చిన అందరికీ కూడా మన మహిళ మహిళ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, అంబేద్కర్ మెడలో పూలదండ వేయడం కూడా మాకు ఎంతో ఆనందకర విషయం. తమ్ముడు దాసు గారు, అలాగే మాల మహానాడు మన విశాఖపట్నం జిల్లా అధ్యక్షుడైనటువంటి మన ఎల్లా రాంబాబు గారు, అలాగే బోని మన నియోజకవర్గం సెక్రటరీ అయినటువంటి బోని అప్పలరాజు గారు, అలాగే తమ్ముడు రాజు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నాకు ఎంతో ఆనందకరంగా ఉంది. అందరికీ పేరు పేరున జై భీములు తెలియజేసుకుంటూ జై భీమ్.